మలేషియాలోని చైనీస్ టెంపుల్ ఇది. ఇక ఈ టెంపుల్లో ఉన్నటువంటి దేవాలయాలు. ఈరోజు సాటర్డే కాబట్టి ఇక్కడ సాటర్డే ఇక్కడ చైనీస్కు ముఖ్యమైన డే అన్నమాట. మనం ఎట్లయితే హిందూస్ ఎట్లనో శనివారం నాడు ఎక్కువ ప్రాధాన్యత ఇక్కడ కూడా సాటర్డే ఎంతో పవిత్రమైన దినంగా భావిస్తారు చైనీస్.
చేస్తారని ఆయన చేస్తాడు.
ఇది చైనీస్. ఇక్కడ వీళ్ళు వేస్తారు, వాటిలో నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్లో ఏ నెంబర్ ఉంటే వారి యొక్క లైఫ్ ఏ విధంగా ఉంటుంది అనేది మనకు రాసి ఉంటుంది. ఇక్కడ ఇవి డొనేషన్స్ కానీ కలెక్షన్ చేయడం జరుగుతుంది. మలేషియాలోని చైనీస్ టెంపుల్ ఇది. టెంపుల్ ఎంట్రన్స్ భాగం, పై భాగం సేమ్.
నీకు మోకాలు నొప్పి ఉంది కదా మరి వస్తుంది కదా.
వాట్ దీపాలు మనం ఎట్లయితే వెలిగిస్తామో వీళ్ళు కూడా చైనీస్ దీపాలు వెలిగించేసి చూపిస్తారు ఇక్కడ.